మిస్టర్ శంకర్, మళ్ళీ మీరు ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారన్నమాట.
నిజంగా? Thank you, thank you.
How is it possible?
మన ప్రొఫెసర్లు పుణ్యం, అంటే చదువు బాగా చెప్తారు.
స్ట్రోక్ మీద stroke.
Hello, welcome back to Frame Pitch. Thumbnail చూసే ఉంటారు, 2024 recap. మరి 2025 ఎందుకు వచ్చేస్తున్నాం, మనకు అవసరమా రీక్యాప్ అంటే
ఇప్పుడు అది ఎందుకు బయట తీస్తున్నావు?
ఎందుకోనండి, నాకు 2024లో కొన్ని మూవీస్ నచ్చినాయి, కొన్ని నచ్చలేదు, కొన్ని నోటీస్ చేయలేదు, తర్వాత చూసి అయ్యో మిస్ అయ్యానే థియేటర్లో అనుకున్నా. ఇలాంటి ఫీలింగ్ మీకు ఉందేమో అని నాకు అనిపించింది. సరే ఒక వీడియో తీద్దాం, డిస్కషన్స్ పెట్టుకుందాం.
చేద్దాం, బాగా చేద్దాం, చేసి ఏదో కరెక్ట్ చేద్దాం.
మీకోసం కొంచెం డేటా కలెక్ట్ చేశానండి. సో తెలుగులో 2024లో మొత్తం 308 సినిమాలు వచ్చినాయి. Okay, straight movies 242, dubbing movies 66 release అయినాయి. 2024లో చెప్పుకోదగిన హిట్సే ఉన్నాయండి. అందులో నాకు పర్సనల్లీ క్లీన్ హిట్ అనిపించేది మాత్రం హనుమాన్. పర్ఫెక్ట్ స్టోరీ లేనండి. ఒక చిన్న విలేజ్లో ఒక నార్మల్ ఒక అబ్బాయికి సూపర్ పవర్స్ వస్తే వాడు ఏం చేస్తాడు, ఈవెన్ విలన్ వచ్చినా విలన్కి ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది, వాడు ఎందుకు వస్తున్నాడు, దేనికోసం వస్తున్నాడు, అంటే వాడి చిన్నప్పటి నుంచి వాడి స్టోరీ ఏంది, వాడు ఏం కావాలనుకున్నాడు, క్లియర్గా ఉంటుందండి. Everything, each and every detail బాగుంటుంది. తేజ సజ్జ కూడా కరెక్ట్గా యాప్ట్ సూట్ అయినాడు. సినిమా చూస్తున్నంతసేపు అసలు మనకు బడ్జెట్ ఏంది అసలు ఏం గుర్తురాదు, ఒక మంచి ఎక్స్పీరియన్స్తో బయట వస్తాం. ఆ ప్రశాంత్ వర్మ నిజంగానే చాలా మంచి ప్రోడక్ట్ ఇచ్చాడండి. నెక్స్ట్ అండి పుష్ప 2. పుష్ప 1లోనే ఆల్రెడీ అందరికీ ఫేవర్ తెప్పించేసినాడు అల్లు అర్జున్. పుష్ప 2తో ఇంకొంచెం ఇన్ఫెక్షన్స్ ఎక్కించేసినారు. హైయెస్ట్ గ్రాసర్ 2024లో మనకి ఆల్మోస్ట్ 1800 crores వరకు కలెక్ట్ చేసింది అనుకుంటాను పుష్ప 2. యునీక్ వరల్డ్ బిల్డింగ్, దాంట్లో కూడా నీకు శాండిల్వుడ్ మాఫియా అనేది కొత్తగా ఉంటుంది. అంటే ఆల్రెడీ పుష్ప 1లో చూసినాము, దాన్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసి చూపించినారు వీళ్ళు, చాలా బాగా చూపించినారు. అండ్ విజువల్స్ కూడా rugged visuals, attitude, hero attitude Pushpa 1లో ఎలా ఉంటుందో ఇందులోనూ అలా ఉంటుంది, ఇందులో ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. And Sukumar mark interval scene, అది హైలైట్ అండి, సినిమాకే హైలైట్. ఇంకా కొన్ని సుకుమార్కి స్టోరీకి సంబంధం లేకుండా కూడా ఆ క్లైమాక్స్, ఆ ప్రీ క్లైమాక్స్ సీన్లు అవి ఉంటాయి, అయినా కూడా హైలైట్ ఉంటాయి. వీటన్నిటితో పాటు పలుకుల్లో కేసరి ఉంది, అందుకే పుష్ప 2 రోల్ చేసింది నార్త్ ఇండియాలో కూడా. నెక్స్ట్ కల్కి అండి, ఎపిక్ సైఫై మైథాలజీ. అసలు ఆ కర్ణుడిగా ప్రభాస్ని చూడడం అనేది అసలు సూపర్ ఎక్స్పీరియన్స్ థియేటర్లో. ఆల్రెడీ మనం బాహుబలిలో ఒక కింగ్లా ఎలా ఉంటాడో చూసాము, కానీ మహాభారతంలోనే మొత్తం త్రూఅవుట్ ఎంటైర్ మహాభారతంలో ఈవెన్ నెగిటివ్ పాజిటివ్ అది పక్కన పెడితే బాగా ఎలివేట్ అయ్యే క్యారెక్టర్స్లో కర్ణుడు ఉంటారు, దుర్యోధనుడు ఉంటారు, అర్జునుడు ఉంటారు. సో వీళ్ళలో ఏ క్యారెక్టర్ వేసినా ప్రభాస్ సెట్ అవుతుందండి. కానీ ఇంత కొంచెం కర్ణుడికే బాగా సూట్ అవుతాడేమో ప్రభాస్ అనిపిస్తుంది ఆ కట్అవుట్కి. సో ఎగ్జాక్ట్గా నాగార్జున మాత్రం అలానే దించేశాడు. దేవర పార్ట్ 1, పార్ట్ 2 నాకు డౌటే పార్ట్ 2 వస్తుందని. But part 1 okay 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 movie నాకైతే. జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్, అనిరుద్ధ్ మ్యూజిక్ పెద్ద సెట్ మూవీకి. ఇంకా కొన్ని సీన్స్ అండి ఇవి బాగుంటాయి అంతే, మరీ రీవాచబుల్ అంటే కాదు. గుంటూరు కారం, త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్ బాబు వీళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసే మూవీ కాదు. అంటే వీళ్ళ మూవీ అంటే అతడు, కలేజా ఆ రేంజ్కి వెళ్ళిపోతాం మనం. అవి హిట్సో ఫ్లాపు యావరేజ్ పక్కన పెడితే అవి ఒక క్లాసిక్స్ అండి అంతే. అవి ఇంకా అంతకన్నా మించి చెప్పడానికి ఏం లేదు. సో ఆ రేంజ్ అవుతుంది అనుకున్నాము. గుంటూరు కారం మరి మల్టిపుల్ రీషూట్స్ అయినట్టున్నాయి దానికి. ఏమండి వాళ్ళు ఏం డెలివరీ చేసినా ఒకటి నిజం, రీసెంట్ మహేష్ బాబు మూవీస్తో కంపేర్ చేస్తే ఒక వింటేజ్ మహేష్ బాబుని అయితే దీంట్లో చూడొచ్చు. ప్రతిసారి దేశాన్ని ప్రపంచాన్ని ఉద్ధరిస్తూ ఉన్నాడు మన మహేష్ బాబు అన్ని సినిమాల్లో. దీంట్లో మాత్రం క్లీన్గా ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ కోసమే ఒక మంచి మూవీ అండి, ఒక mother son sentiment. Of course నీకు త్రివిక్రమ్ శ్రీనివాస్ నుంచి ఎక్స్పెక్ట్ చేసే మూవీ కాదు కానీ బట్ ఓకే, నాకైతే నాకు నచ్చిందండి. నాకు బిట్లు బిట్లుగా చూస్తే సినిమా చాలా బాగుంది అనిపించింది నాకు. సరిపోదా శనివారం నాని కెరీర్లో కూడా ఒక మంచి యాక్షన్ మూవీ అవుతుంది. అండ్ ఎస్జే సూర్య అండి యాక్టింగ్ చంపేశారు సినిమాలో, సరిపోయింది శనివారం. ఇది నాకు ఇష్టమైన జోనర్ అండి ఈసారి వచ్చే మూవీస్ అన్నీ. టిల్లు స్క్వేర్, డీజే టిల్లు నచ్చితే మాత్రం ఇది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నెక్స్ట్ మత్తు వదలరా 2, మత్తు వదలరా చూసింటారు కదా, సేమ్ ఇంకా డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది. సత్య అయితే హిలేరియస్ అండి, సత్యనే హీరో అనిపించేస్తుంది. అది డ్రగ్ తీసుకుంటాడు కదా, ఆ సీన్ చూడాలి. థియేటర్లో కూర్చోలేదండి మేము, నవ్వుతూనే ఉన్నాం పడి పడి. నెక్స్ట్ ఆయ్ మూవీ అండి. ఆయ్ అని మన నాన్న నితిన్ మూవీ ఒకటి వచ్చింది. అండర్ రేటెడ్ మూవీ అని చెప్పాలి. చాలా బాగుంటుంది, ఒక సాంగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అందులో ఫస్ట్ 15-20 మినిట్స్ చూసినప్పుడు అసలు ఇదేం సినిమా బాబు, దీనికి ఎందుకు వచ్చారు అనిపించింది నాకు. దాని తర్వాత మెల్లమెల్లగా ఆయన కసిరాజు, అంకిత్ కోయ ఇలా కామెడీ అండి స్లోగా స్టార్ట్ అవుతుంది అలా, ఇంకా క్లైమాక్స్ వరకు అసలు నవ్వుతూనే ఉంటావు, చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దండి.
చాలా ఫ్లాప్ మూవీస్ వచ్చాయండి 2024లో, కానీ కొన్ని మాత్రం గుర్తుండిపోతాయి. వాటిలో ఫస్ట్ది సైంధవ్, నెక్స్ట్ రవితేజ రెండు ఉన్నాయి, ఈగల్ ఒకటి, మిస్టర్ బచ్చన్, తర్వాత ఫ్యామిలీ స్టార్ అండి, డబుల్ ఇస్మార్ట్. ఇంకా కొన్ని సినిమాస్ ఉన్నాయండి, అవి ఒకవేళ మీరు మిస్ అయింటే మాత్రం ఖచ్చితంగా ఓటీటీలో ఉంటాయి, చూడండి. శర్వానంద్ది మనమే అనే ఒక మూవీ ఉంటుంది, మన చిన్నదేవరకొండది గమ్ గమ్ గణేష చూడండి, నాకైతే మంచి కామెడీ అనిపించింది. కార్తికేయ అండి, భజే వాయువేగం, ఒకవేళ ఎవరైనా మిస్ అయితే చూడండి ఈ మూవీ. అండ్ మారుతినగర్ సుబ్రహ్మణ్యం, ఇది నేను థియేటర్లో చూడలేదండి, ఓటీటీలో చూశాను. సినిమా త్రూ అవుట్ నచ్చిందండి. నీకు comedy, emotions, family drama, middle class వాళ్ళ మెంటాలిటీస్ ఎలా ఉంటాయి, మనకు ఉన్నట్టుండి 10 లక్షలు వస్తే మనం ఎలా బిహేవ్ చేస్తాం. సినిమా అయితే సూపర్ అండి, నాకు చాలా బాగా నచ్చింది అసలు. కమిటీ కుర్రోళ్ళు, ఇది కూడా డీసెంట్ మూవీ. మనకు ఆ రోజులు మళ్ళీ రావు, నిజంగా అండి ఒక నాస్టాల్జియా ఫీలింగ్ వస్తుంది. 35 చిన్న కథ కాదు సినిమా, చూడండి అసలు ఎంత సింపుల్గా క్లీన్గా ఒక నీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, చిన్న చిన్న ఎమోషన్స్, మైల్డ్ ఎమోషన్స్. చాలా అంటే ఒక 35 మార్కులు రావాలి అంటే అసలు ఎంత కష్టం ఒక అబ్బాయికి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రశ్నించడం ఆపకూడదు, చిన్నపిల్లలు క్వశ్చన్ చేయడం ఆపకూడదు అంటే వాళ్ళ పేరెంట్స్ ఆన్సర్ చేస్తూ ఉండాలి, నీకెందుకురా ఇది అని అనకుండా వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు జవాబిస్తూ ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ ఉంటుందండి మధ్యలో. అది నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ది కా, కిరణ్ అబ్బవరం కా. ఏం నో అనుకుంటూ ఒక డిఫరెంట్ స్టైల్లో ఉండే అది సినిమాలంతా. కా సినిమా is completely experimental అనే చెప్పాలి. ఆ క్లైమాక్స్ చూస్తే షాక్ అవుతామండి అసలు. కా one of his best works కా ఒకటి. ఇంకొకటి లక్కీ భాస్కర్. లక్కీ భాస్కర్ ఇంకా పెద్ద హిట్ అవ్వాల్సిందేమో అనిపించింది నాకైతే. నెక్స్ట్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మాత్రం కొంచెం వాళ్ళ సిస్టర్ సెంటిమెంట్ అది బాగుంటుంది, మూవీ అయితే బాగుంటుంది. మనకు స్ట్రైట్ మూవీస్ చాలానే వచ్చినాయండి తెలుగులో. స్ట్రైట్ మూవీస్ వచ్చినాయి, మంచి మంచి హిట్లు అయినాయి. కానీ డబ్బింగ్ మూవీస్ ఇంపాక్ట్ చూపించినాయండి 2024లో. కొన్ని సినిమాలు అయితే అసలు మర్చిపోలేం. దాంట్లో ఫస్ట్ది మహారాజా. బాబా ఏం స్టోరీ అండి అసలు, స్టోరీ, యాక్టింగ్ నాకు అనిపించింది అసలు ఈ మూవీ కన్నా మనకి మన బాలయ్య బాబు లేకపోతే వెంకటేష్ వీళ్ళకి పడింటే అసలు ఓ రేంజ్ సినిమా అండి. అలా నాకు సినిమా చూస్తున్నంతసేపు అదే అనిపిస్తూ ఉండింది. విజయ్ సేతుపతి కాకుండా మన వాళ్ళు ఎవరున్నా కూడా అసలు నెక్స్ట్ లెవెల్ మూవీ అయిపోయేదేమో ఈ స్టోరీ అని. మ్యాక్స్ అండి, సుదీప్ది, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి, విజువల్గా చాలా బాగుంటుంది. It's one night story. Like మీకు ఖైదీ సినిమా చూసింటే తెలిసింటుంది, కార్తీది సేమ్ అలానే ఒక జైల్లో జరిగిపోతూ ఉంటుంది, ఒక నైట్లో మూవీ అయిపోతుంది. బట్ మంచి యాక్షన్ సీన్స్ ఉంటాయి. సో అమరన్ అండి, ఓకే, మంచి మూవీ, మంచి అటెంప్ట్, ఒక రియల్ లైఫ్ సోల్జర్ స్టోరీ కాబట్టి సో రిలేటబుల్ ఉంటుంది. ఇంకో చెప్పుకోదగిన మూవీ అండి రాయన్. అంటే నాకు పర్సనల్గా ఎందుకు ఇష్టం అంటే మన సందీప్ కిషన్, మన తెలుగు యాక్టర్ దాంట్లో యాక్ట్ చేసినారని అదొకటి. అండ్ మంచి మూవీ అండి రాయన్ కూడా. అసలు ఒక డ్రామా, ఒక సిస్టర్ సెంటిమెంట్ డ్రామా. అసలు ఆ సాంగ్ వల్లే, ఆ సాంగ్ వినే మూవీకి వెళ్ళిపోయాము మనం. కొన్ని రాడ్ సినిమాలు కూడా వచ్చినాయండి. మన రజనీకాంత్ సినిమా ఒకటి వచ్చింది, అది చాలామందికి గుర్తుందో లేదో కూడా తెలియదు. లాల్ సలాం అని ఒక మూవీ వచ్చింది. కంగువా ఓన్లీ సూర్య కాబట్టి దీనిపైన ట్రోల్ రాకుండా ఉన్నాయండి. ఇంకొక మంచి మూవీ అండి తంగలాన్, ఒక మంచి ప్రయత్నం అని చెప్పొచ్చు పారంజిత్ నుంచి. అండ్ విక్రమ్ కూడా చూడండి, అసలు చాలా డిఫరెంట్గా ఉంటాడు సినిమా, చూస్తూ ఉండొచ్చు. అంటే నువ్వు సూపర్గా ఎంజాయ్ ఏం చేయలేవు మూవీ అంతా కూడా, కానీ బట్ ఓకే నువ్వు చూస్తూ ఉండొచ్చు, కొన్ని విజువల్స్ బాగుంటాయి. ఓకే, సో ఇది 2024 రీక్యాప్ అండి. అన్ని మూవీస్ కవర్ చేయలేకపోయినాం, ఎందుకంటే చెప్పాను కదా 308 మూవీస్ ఉన్నాయి, అన్నీ మనం తీయలేం. కానీ నాకు తెలిసినవి, నాకు నచ్చినవి మాత్రం కొన్ని చూపించే ప్రయత్నం చేసినానండి దీంట్లో. అండ్ 2025 కూడా ఎండుకు వచ్చేస్తుంది. డిసెంబర్ లాస్ట్ వీక్లో మనం ఒక రీక్యాప్ వేసుకుందాం దీనిపైన. ఓకే, అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయండి. Family man web series season 3 దానిపైన కూడా ఒక రివ్యూ చేస్తాను. I know అండి, ఇంకా కొంచెం బెటర్ అవ్వాలి, లైటింగ్ అంతా సెటప్ చేసుకుంటూ ఉన్నాం అయితే.
పేల్తాయి, అన్ని పేల్తాయి వాళ్ళకి.
Thanks for watching. ఈ లాస్ట్ వరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఎంగేజ్ చేశానని అనుకుంటున్నాను. Please subscribe and support us. Thank you very much.